హాయ్.
హలో.
ఈ మూవీలో మీరు ఒక హిజ్రా క్యారెక్టర్ చేశారు. అంటే మీ లైఫ్ కి ఎఫెక్ట్ అవుతుందని ఆలోచించలేదా మీరు?
లేదండి, it's just a character. Being an artist, ఈరోజు ఈ క్యారెక్టర్, రేపు ఇంకో క్యారెక్టర్, క్యారెక్టర్ని క్యారెక్టర్ లానే చూడాలి కదా. సో అలానే అనుకుని చేశాను.
అంటే చాలా మంది అమ్మాయిలు చేయరు కదా అసలు ఇలాంటి క్యారెక్టర్ అంటే. అంటే మీకు ఫ్యూచర్ లో ఏమన్నా ఇలా అవుతుంది, లేకుంటే ఫ్యూచర్ బ్యాడ్ అవుతుందని ఎప్పుడు అనిపించలేదు?
లేదండి, ఎప్పుడూ అనిపించలేదు. ఒక డిఫరెంట్ క్యారెక్టర్ చేస్తే ఎప్పుడు ఆర్టిస్ట్ వర్సటైల్ అవుతారు కానీ ఎవరు నెగిటివ్ గా తీసుకోరు. అండ్ ఈ సినిమాలో ఎక్కడ వాళ్ళని ఒక నెగిటివ్ వేలో ఎక్కడ చూపెట్టలేదు. చాలా బ్యూటిఫుల్ గా తీసుకెళ్లారు క్యారెక్టర్ కాబట్టి. అది కూడా నేను అనుపమ క్యారెక్టర్ మాత్రం చేశాను కానీ అనూప్ క్యారెక్టర్ చేయలేదు. అది ఆ అబ్బాయి క్యారెక్టర్, అబ్బాయి వేరే అబ్బాయి చేశాడు.
డైరెక్టర్ మీకు స్టోరీ చెప్పినప్పుడు ఎలా అనిపించింది అసలు?
కొంచెం డిఫరెంట్ గా అనిపించింది, కొంచెం ఆలోచించాను. బట్ తర్వాత ఇలాంటి డిఫరెంట్ క్యారెక్టర్స్ ఆపర్చునిటీ వచ్చినప్పుడు చేసేయాలనుకుని చేశాను.
ఒక మాటలో మీ సినిమా అసలు ఎందుకు చూడాలి ప్రజలు?
ఎవరైనా కనెక్ట్ అయ్యే ఒక ఎమోషన్ సారంగదర్యా. రేపటి నుంచి సినిమా చూడండి. Thank you.
Hi.
Hello.
ఈ మూవీలో మీరు ఒక హిజ్రా క్యారెక్టర్ చేశారు. అంటే మీ లైఫ్ కి ఎఫెక్ట్ అవుతుందని ఆలోచించలేదా మీరు?
లేదండి, it's just a character. Being an artist, ఈరోజు ఈ క్యారెక్టర్, రేపు ఇంకో క్యారెక్టర్, క్యారెక్టర్ని క్యారెక్టర్ లానే చూడాలి కదా. సో అలానే అనుకుని చేశాను.
అంటే చాలా మంది అమ్మాయిలు చేయరు కదా అసలు ఇలాంటి క్యారెక్టర్ అంటే. అంటే మీకు ఫ్యూచర్ లో ఏమన్నా ఇలా అవుతుంది, లేకుంటే ఫ్యూచర్ బ్యాడ్ అవుతుందని ఎప్పుడు అనిపించలేదు?
లేదండి, ఎప్పుడూ అనిపించలేదు. ఒక డిఫరెంట్ క్యారెక్టర్ చేస్తే ఎప్పుడు ఆర్టిస్ట్ వర్సటైల్ అవుతారు కానీ ఎవరు నెగిటివ్ గా తీసుకోరు. అండ్ ఈ సినిమాలో ఎక్కడ వాళ్ళని ఒక నెగిటివ్ వేలో ఎక్కడ చూపెట్టలేదు. చాలా బ్యూటిఫుల్ గా తీసుకెళ్లారు క్యారెక్టర్ కాబట్టి. అది కూడా నేను అనుపమ క్యారెక్టర్ మాత్రం చేశాను కానీ అనూప్ క్యారెక్టర్ చేయలేదు. అది ఆ అబ్బాయి క్యారెక్టర్, అబ్బాయి వేరే అబ్బాయి చేశాడు.
డైరెక్టర్ మీకు స్టోరీ చెప్పినప్పుడు ఎలా అనిపించింది అసలు?
కొంచెం డిఫరెంట్ గా అనిపించింది, కొంచెం ఆలోచించాను. బట్ తర్వాత ఇలాంటి డిఫరెంట్ క్యారెక్టర్స్ ఆపర్చునిటీ వచ్చినప్పుడు చేసేయాలనుకుని చేశాను.
ఒక మాటలో మీ సినిమా అసలు ఎందుకు చూడాలి ప్రజలు?
ఎవరైనా కనెక్ట్ అయ్యే ఒక ఎమోషన్ సారంగదర్యా. రేపటి నుంచి సినిమా చూడండి. Thank you.